ఈరోజు సిరిసిల్ల పట్టణం ఏఐటీయూసీ భవన్లో మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బీడీ కార్మికుల సభల జయప్రదం చేయాలని కోరుతూ కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ప్రధానంగా All India Beedi Cigar Tobacco Workers Federation జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఈ నెల 29, 30న వేములవాడ పట్టణంలో, 29న ర్యాలీ బహిరంగ సభ, 30న ప్రతినిధుల మహాసభ, 14 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు వస్తున్నారు. మరి వారికి ఈ సందర్భంగా ఈ సభలను జయప్రదం చేయాలని చెప్పి బీడీ కార్మిక సంఘం ఏఐటీయూసీ నాయకత్వాన మీ అందరినీ, బీడీ కార్మికులందరినీ కోరుతా ఉన్నాం. ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే, ఈ దేశంలో బీడీ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, కార్మికులు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఎలాంటి కార్మికుల పక్షాన మాట్లాడడం లేదు, నిలవడం లేదు. మరి అనేక సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నారు. కేంద్రంలో గవర్నమెంట్ ఇప్పటికి కూడా కనీస పెన్షన్ కానీ, జీఎస్టీ కానీ మరి ఎత్తివేయడం లేదు. అలాగే వాళ్ళకి వచ్చేటువంటి స్కాలర్షిప్లు, సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ మహాసభలో నిర్ణయం చేసేది ఉన్నది. మరి ఈ మహాసభలో ప్రధానంగా బీడీ కార్మికులకు ఈ బీడీ పరిశ్రమ తరలిపోకుండా ఒక రాష్ట్రంలో ఒక రకంగా, పశ్చిమ బెంగాల్లో ఒక రకంగా, ఒరిస్సాలో ఒక రకంగా, తమిళనాడు ఒక రకంగా, మహారాష్ట్రలో ఒక రకంగా, ఈ రకంగా 14 రాష్ట్రాల్లో ఒకటే రేట్ అనేది లేదు. 1000 బీడీలు చేసేది కార్మికులందరూ ఒకటే. కాబట్టి ఆ 1000 బీడీల కనీస వేతనం 300 రూపాయలు ఒకే వేతనం ఉండాలని చెప్పి కేంద్రం తరపున మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే బీడీ పరిశ్రమలో దాదాపు ఇప్పటికీ కాంట్రాక్ట్ పద్ధతిని ఇచ్చి మరి పద్ధతిని ఇస్తుండ్రు. దాన్ని తొలగించి జాతీయ కంపెనీలు ఏర్పాటు చేసి కార్మికులకు పని కల్పించాల్సిన అవసరం ఉంది. బీడీ పరిశ్రమ మీద అనేకమైన ఆంక్షలు విధిస్తూ జీఎస్టీని పెంచి డేంజర్ గుర్తులు వేసి బీడీ పరిశ్రమ నిర్లక్ష్యం చేసే పరిస్థితుల్లో మరి కేంద్ర ప్రభుత్వం ఉంది. వెంటనే దాన్ని మానుకోవాలా. అలాగే ఈపీఎఫ్ ట్రస్ట్ బోర్డులో కేంద్ర కార్మిక శాఖ మంత్రి, మరి అక్కడ ఆర్థిక శాఖ మంత్రికి సమావేశాలు చాలాసార్లు జరిగినప్పుడు జీఎస్టీని తగ్గిస్తున్నామని చెప్పింది. కానీ మిగతాది కార్మికులకు కనీస పెన్షన్ 1000 రూపాయలే ఉన్నది, అందు లోపట్ల కూడా నడుస్తూ ఉంది. కాబట్టి దాన్ని కనీస పెన్షన్ 5000 రూపాయలు ఇవ్వాలని చెప్పి గత 2-3 ఏళ్ళ నుంచి కేంద్ర ప్రభుత్వం హామీ ఇస్తూ ఉంది. ప్రభుత్వం దగ్గర ఈ ఫైల్ పెండింగ్లో ఉంది. ఈ పెండింగ్ ఫైల్ వెంటనే కేబినెట్లో మాట్లాడి అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి కోరుతున్నాం. అలాగే శివాజ్ బీడీ కంపెనీలలో కనీసం 20 రోజులు పని ఇవ్వవలసింది కనీసం ఆడ శివాజ కానీ, ఠాగూర్ కానీ, హెచ్పీ కానీ, బొంబాయి విష్ణు కానీ ఈ కంపెనీలలో 9-10 రోజుల కంటే ఎక్కువ నడవటం లేదు. మరి దీనికి బాధ్యత యజమానులే ఉంటుంది. వారు గ్రాట్యుటీ ఎగ్గొట్టడానికి వస్తే ప్రయత్నం జరుగుతుంది. కార్మికులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి 20 రోజుల పని ఇవ్వాలా, గ్రాట్యుటీ కూడా ఇవ్వాలా. కాంట్రాక్ట్ పద్ధతిని ఏదైతే ఇస్తుండ్రు, ఇక్కడ కాంట్రాక్ట్ పద్ధతి వేములవాడలో మైసయ్య గారికి కాంట్రాక్ట్ పద్ధతిని ఇచ్చిండ్రు, అన్ని ఎగ్గొట్టడానికి కోసం పద్ధతి ఇచ్చిండ్రు. అట్లాగే రాయికల్లో ఇచ్చిండ్రు. అట్లాగే అటు కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క జేపీకే వాళ్ళు టెలిఫోన్ బీడీ కంపెనీలు కాంట్రాక్ట్ పద్ధతిన, దేశాయ్ వాళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిన కోరుట్లలో ఇవ్వడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ పద్ధతిని వెంటనే రద్దు చేసి జాతీయ కంపెనీ నడపాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే బీడీ కార్మికులకు మరి టేకదారులు అనేక సమస్యలతో వారు కూడా ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి, యజమానుల దృష్టికి పోయినా కానీ టేకదారులది డిపాజిట్ లక్షల రూపాయల్లో కంపెనీ దగ్గర ఉంటుంది. ఈ రోజులలో ఆ డిపాజిట్కు వడ్డీ కట్టి ఇవ్వడం లేదు. వడ్డీ కట్టించి ఇవ్వాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని ఇవ్వకుంటే రానున్న రోజుల్లో ఉద్యమాలు టేకదారుల తరపున కూడా వచ్చే కొత్త అగ్రిమెంట్లో మేము ఉద్యమం ఉధృతం చేస్తామని కూడా కోరుతా ఉన్నాం. అలాగే వాళ్ళకి ఏదైతే కార్మికులకు గతంలో బీడీ చేస్తే నెల నెల వచ్చే బట్వాడ కానీ మజూరు డబ్బులే కానీ చేతికి కంపెనీ ద్వారా 5 తారీఖు 10 తారీఖు లోపల అందేది. ఇప్పుడు బ్యాంకులో వేస్తూ ఉన్నారు, ఎన్ని వేస్తున్నారు, ఎన్ని కట్ అవుతున్నాయి, ఎన్ని పోతున్నాయి అనేది లెక్క లేకుండా ఉంది. కాబట్టి యజమానులు వెంటనే దీన్ని కేంద్ర ప్రభుత్వం ఆలోచించి కార్మికులను కుటీర పరిశ్రమగా భావించి ఆ యొక్క కూలీ ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు మరి కంపెనీ ద్వారానే చెల్లింపు కార్మికుల చేతికి అందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని అమలు చేయాలని కూడా కోరుతున్నాం. అమలు చేయడానికి పోరాట ఉద్యమాలు ఉధృతం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కోరుతున్నాం. అలాగే బీడీ కార్మికుల సంక్షేమ దవాఖానలు ఉన్నాయి. అందులో స్కాలర్షిప్లు, ఇండ్ల స్థలాలు, క్యాన్సరు, టీబీ, భర్త చనిపోతే డబ్బులు ఇచ్చేది, ఇవన్నీ కూడా గతంలో సంక్షేమ పథకాలు అందించేది. మొబైల్ వ్యాన్ తిరిగి మందులు ఇచ్చేది. అట్లాంటి వ్యాను ఈరోజు పనిచేయడం లేదు. కాబట్టి సంక్షేమ పథకాలు అన్నీ కూడా నిర్వీర్యం కాకుండా యథావిధిగా కొనసాగించాలని మేము బీడీ కార్మిక సంక్షేమ నిధి బోర్డుకు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది కాబట్టి వాళ్ళు దీన్ని చర్చించాలని కూడా ఈ మహాసభలలో చర్చలు పెట్టేవి ఉన్నాయి. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికులకు ఎన్నికలలో హామీ ఇచ్చింది, 2014 కట్ ఆఫ్ డేట్ ఎత్తేస్తాం, మీకు అందరి కార్మికులందరూ కూడా 2016 నుంచి 4000 పెన్షన్ పెంచుతాం, మాకు ఓట్లేని మా గవర్నమెంట్ రావాలన్నది ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది. కానీ దాని మీద చర్చ లేదు, అమలు లేదు, నిర్ణయం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో ప్రభుత్వానికి కార్మికులు ఎట్లయితే గెలిపించిందో అట్లానే బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి దాన్ని వెంటనే అమలు చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా చర్చించడానికి 14 రాష్ట్రాల నుంచి మరి అందరూ కూడా వేములవాడ పట్టణానికి ఈ నెల 29, 30 తారీఖు నాడు వచ్చి ఈ మహాసభలో చర్చించి చలో ఢిల్లీ కార్యక్రమం ఇప్పుడు వచ్చే శీతాకాల సమావేశాలు పార్లమెంటు 1 తారీఖు నుంచి 19వ తారీఖున పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా చలో ఢిల్లీ ప్రోగ్రాం ఇవ్వడానికి కూడా ఈ యొక్క నిర్ణయాలు చేసి ఈ All India Beedi and Cigar Worker Federation ఉద్యమ రూపకంగా కార్మికులందరినీ తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సభలను ఈ యొక్క జాతీయ కౌన్సిల్ సమావేశాలను ఆర్థిక సాయం అందించి మీరు మహాసభలకు, ర్యాలీకి, ప్రదర్శనకు, బహిరంగ సభకు అందరూ వచ్చేసి విజయవంతం చేయాలని చెప్పి బీడీ.